వివాహ విషయములో పుష్యమి, ఆశ్లేష మరియు మఖ నక్షత్రములకు వధూవరులకు సరిపడు నక్షత్రములు. పుష్యమి నక్షత్రముకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, ఆశ్లేష, ఉత్తర, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నాలుగవ పాదము మరియు రేవతి. తదుపరి ఆశ్లేష నక్షత్రము. ఈ నక్షత్రమునకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా అశ్విని, భరణి, పుష్యమి, హస్త, చిత్త, అనురాధ, జ్యేష్ఠ, ధనిష్ట మరియు ఉత్తరాభాద్ర. తదుపరి మఖ నక్షత్రము. ఈ నక్షత్రమునకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా అశ్విని, భరణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, పుబ్బచిత్త, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట మూడు నాలుగు పాదములు మరియు శతభిషం. పై తెలిపిన సరిపడు నక్షత్ర పొంతనములు ప్రథమ విశ్లేషణగా చూసుకోవలెను.